కాబట్టి OG సినిమా ఈ గొప్పతనం చెప్పుకోవాలంటే మనం దర్శకుడండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారిని ఫ్యాన్స్నికి ఏ విధంగా చూపించాలో ఆ విధంగా అతను చూపించాడు. చాలా గొప్పగా ప్రొజెక్ట్ చేశాడు పవన్ కళ్యాణ్ గారిని. ఈ కథలో కూడా కథ పాతదే, రొటీన్. కాకపోతే కథకి ఒక బలాన్ని, ఎటువంటి బలాన్ని అంటే పవన్ కళ్యాణ్ యొక్క బలాన్ని కథకి చేకూర్చి సినిమాని బ్లాక్ బస్టర్ చేశాడు. ఇంకోటి ఏంటంటే ఇందులో ఇంకో గొప్ప వ్యక్తి కోసం చెప్పుకోవాలి. అతను ఎవరంటే సంగీత దర్శకుడు తమన్. నిజంగా వీళ్ళిద్దరూ, ఈ సుజిత్ కథ రాసినటువంటి సుజిత్, తమన్ వీళ్ళిద్దరూ కూడా ఎంత గొప్పగా కష్టపడ్డారంటే మళ్ళీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళకి సినిమాలు ఇవ్వాలి, వీళ్ళ జీవితంలో పవన్ కళ్యాణ్ గారు మర్చిపోకూడదు అనే తపన ఈ సినిమాలో కనపడింది. అంటే మీరు అడగొచ్చు నన్ను, ఏ వీళ్ళిద్దరేనా మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నటన మీకు నచ్చలేదా అని చెప్పేసి. అలాగని కాదు, పవన్ కళ్యాణ్ గారి నటన కోసం మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం అంటూ ఏమీ లేదు. ఎంచేతంటే ఆయన అద్భుతమైన నటుడు, అద్భుతమైన డ్యాన్సరు, అద్భుతమైన ఫైటర్, స్టైలిష్ యాక్టర్, అందరూ డౌట్ లేదు. అతని కోసం చెప్పుకునే కన్నా అతని గురించి కష్టపడినటువంటి వీళ్ళిద్దరూ నిజంగా అద్భుతంగా సినిమాని రూపుదిద్దటంలో, పవన్ అభిమానుల్ని రంజింప చేయటంలో వీళ్ళ పాత్ర చాలా ఎక్కువ అండి. చాలా కష్టపడ్డారు. కథ చాలా రొటీన్, ఇది చాలా రొటీన్ ఈ కథ. అంటే ఎప్పుడో తొంభై దశకంలో జరిగినటువంటి కథ ఇది. ఈ ప్రకాష్ రాజుకి చెందిన చెందినటువంటి ఈ షిప్ యార్డ్కి ఒక షిప్ వస్తుంది, అందులో ఒక కంటైనర్ ఉంటుంది. ఆ కంటైనర్లో ఆర్డిఎక్స్ నిండుగా ఉంటుంది. మరి అది ఆ విలన్స్ వాళ్ళ చేతిలోకి వెళ్తే ప్రమాదం అని చెప్పేసి దాన్ని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటే మరి ఇమ్రాన్ హష్మీ విలన్, అతను కూడా బాగా యాక్ట్ చేసాడు. అతనికి విషయం తెలిసిపోతుంది. అతను అటాక్ చేయడానికి వస్తాడు. అటాక్ చేసే ప్రయత్నం చేస్తున్న సమయంలో మరి అతని అటాక్ నుంచి తప్పుకోవటం ఎలా ఎలా అని ఆలోచిస్తే ఈ ఓజీ అంటే పవన్ కళ్యాణ్ గారు, ఆ పాత్ర పేరు ఓజీ, ఇతను దృష్టిలోకి వస్తాడు. అతన్ని బొమ్మ నుంచి ప్రత్యేకంగా రప్పించటం, ఆ తర్వాత ఏం జరిగింది ఏంటన్నది ఆ మిస్టరీ కొంత ఉంది. అది సినిమా చూస్తేనే అర్థమవుతుంది నేను చెప్పేదానికన్నా. అంటే మెయిన్ మూల కథ అయితే ఇది. ఈ మూల కథ మీరు ఒక్కసారి చూడండి. ఈ మూల కథ రొటీన్.
రొటీన్ ఈ షిప్ యార్డ్లో ఈ స్మగ్లింగ్ అనే కథలు చాలా వచ్చేసాయి. అయితే ఈ కథ రాసిన సుజిత్ ఏం చేశాడంటే ఈ రొటీన్ కథనే పవన్ కళ్యాణ్ గారికి ఏ విధంగా మలిస్తే పవన్ అభిమానులు కేరింతలు కొడతారో, పూనకాలు పొందుతారో అనేది అతను బాగా తెలుసుకుని ఈ కథను రాశాడు. ఎంచేతంటే ఇంతకుముందు సాహో తీశాడు ఇతను. అంతేకాదండి, ఇతను మన పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఎలా ప్రొజెక్ట్ చేయాలో ఇతనికి తెలిసినట్టుగా ఎవరికి తెలియదేమో బహుశా. అంత గొప్పగా ప్రొజెక్ట్ చేశాడు ఈ సినిమాలో. ఇక తమన్ మ్యూజిక్ చెప్పనవసరం లేదు. ఇందులో నన్ను అడిగితే పవన్ కళ్యాణ్ గారు ఒక సాహసం చేశారు. అసలు ఏ అగ్ర హీరో కూడా ఆ సాహసం చేయరేమో. అదేంటంటే సినిమా స్టార్ట్ అయిన ఇరవై నాలుగు నిమిషాల తర్వాత పవన్ కళ్యాణ్ గారు కనపడతారు. ఆ ఇరవై నాలుగు నిమిషాలు కూడా మనకి టెన్షన్తో నరాలు తెగిపోతాయి, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని చెప్పేసి. అయితే ఈ ఇరవై నాలుగు నిమిషాలు కూడా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వస్తారు అని మనం టెన్షన్తో ఉంటాం. కానీ ఈ ఇరవై నాలుగు నిమిషాలు ఆ కథలో పవన్ కళ్యాణ్ గురించి ఆ ప్రస్తావన ఉంటుంది. అంటే ఆ కథ ఇరవై నాలుగు నిమిషాలు కూడా పవన్ కళ్యాణ్ గారు చుట్టూ తిరుగుతుంది. చూసారా, దర్శకుడు చాలా లాజిక్ను ఉపయోగించాడు అక్కడ, సాహసం కూడా చేశాడు. మీరు కమర్షియల్ మూవీస్ ఏదైనా పెద్ద మూవీ చూడండి, హీరో ఉంటే స్టార్టింగ్లోనే ఎంటర్ అయిపోతాడు, లేకపోతే జస్ట్ ఒక ఐదు నిమిషాల తర్వాత అయినా హీరో ఎంటర్ అయిపోతాడు, ఒక ఫైట్ రూపంలోనో, ఒక సాంగ్ రూపంలోనో, ఇంకో రూపంలోనో, ఇంకో రూపంలోనో. కానీ ఇక్కడ డిఫరెంట్. కానీ ఇటువంటి డైరెక్షన్కి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోవడం గ్రేట్. ఇరవై నాలుగు నిమిషాల తర్వాత నేను కనపడతానంటే సినిమా మ్యాక్సిమం అంటే రెండున్నర గంటలు, ఇరవై నాలుగు గంటలు, ఇరవై నాలుగు నిమిషాలు అంటే హాఫ్ అన్ అవర్ సినిమా అయిపోయాక కనపడతారంటే ఏ అగ్ర హీరో ఒప్పుకోడు. అంటే నా పా ప్రాధాన్యత ఉండదా, నా పాత్రకి అట్టే ప్రాముఖ్యత ఉండదా అని ప్రశ్నిస్తాడు డైరెక్టర్ని. కానీ ఇతను అలా కాదు కదా, ఇతనికి కథ ముఖ్యం, కథనం ముఖ్యం, దర్శకత్వం ముఖ్యం, తర్వాత ఇతను చూసుకుంటాడు. అందుకే ఒక రచయిత ఒక విషయం చెప్పాడు ఇతని గురించి, విజయేంద్ర అని చెప్పేసి. అతను ఏమన్నాడంటే, పవన్ కళ్యాణ్ అనే ఒక మహానటుడు తెర మీద కనిపిస్తే చాలు పూనకాలే. ఇతని కోసం దర్శకుడు స్పెషల్గా ఏమీ చేయనవసరం లేదు, స్పెషల్గా చూపించనవసరం లేదు, న్యాచురల్గా తెర మీద కనపడితే అభిమానులకు పూనకాలు వస్తాయి. ఎందుకంటే పవన్లో ఆ పవర్ ఉందని చెప్పేసి ఒక పుస్తకంలో రాశాడు. నిజంగా కూడా అది వాస్తవం. అలాగని చెప్పేసి లైట్గా అయితే ఈ దర్శకుడు తీసుకోలేదు.
చాలా ఈ సినిమా గురించి చాలా కష్టపడ్డాడు. కాకపోతే మైనస్ ఏంటంటే పాపం పవన్ కళ్యాణ్ గారు సినిమాలో బిజీ అవటం వల్ల కొన్ని కొన్ని సీన్స్లో పవన్ కళ్యాణ్ గారు డూప్ కనపడింది. ఈయన కొన్ని కొన్ని షూటింగ్లో కొన్ని కొన్ని సెట్స్కి ఇతను రాలేకపోయాడు బహుశా మేబీ. అంటే మరి ఇతను ప్రజా జీవితం ముఖ్యం కదా, సినిమా జీవితం కన్నా ప్రజా జీవితానికి ఎక్కువ అంకితం అయిపోయిన వ్యక్తి కాబట్టి కొన్ని కొన్ని సీన్స్లో మనకు అర్థమైపోతూ ఉంటుంది. పవన్ డూపు కనపడుతుంది, కెమెరా ట్రిక్ కనపడుతుంది, కొన్ని కొన్ని కనపడతాయి. అయినా కానీ అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా కష్టపడ్డాడు ఈ సినిమా కోసం. ఎంచేతంటే ఈ సినిమాలో ఎక్కడలేని అందం వచ్చాడండి పవన్ కళ్యాణ్. నేను ఇతర సినిమాల్లో నేను మీకు మీకు అందరికీ తెలుస్తుంది, చాలాసార్లు చెప్తాను, చాలా తక్కువ సినిమాలు చూస్తాను ఇతను అని చెప్పేసి. నేను చూసిన సినిమా ఏంటంటే అత్తారింటికి దారేది ఒకటి, ఆ పూర్వం ఇప్పుడు ఖుషి ఒకటి, తమ్ముడు ఒకటి, తర్వాత మా అదేంటిది కొమరంపులు ఒకటి, గబ్బర్ సింగ్ ఒకటి, వకీల్ సాబ్ ఒకటి, ఇవే చూశాను నేను ఈయన. అయితే అత్తారింటికి దారేది సినిమాలో ఎంత అందంగా ఉన్నాడో ఈ సినిమాలో కూడా అదే అందం ఉన్నాడండి నిజంగా. మరి మేకప్ మ్యాన్ అంటే ఇతనికి మేకప్ ఏమి ఉండదు, చిరంజీవి గారి లాగే ఇతను కూడా వెరీ న్యాచురల్ స్టార్, న్యాచురల్గా ఉంటాడు. ఆ జుట్టు కానీ అంతా కూడా న్యాచురల్, మంచి జుట్టు కూడా చాలా బాగుంటుంది కదా ఇతనిది. గాలికి ఎగిరే జుట్టు ఎవరిదన్నా ఉంది ఈ రోజుల్లో అంటే పవన్ కళ్యాణ్ గారిది ఆ వయసులో కూడా. అయితే చాలా అందంగా ఉంటాడు. సినిమా సెకండ్ హాఫ్లో ఒక ఇరవై నిమిషాలు స్పీడ్ వెళ్ళిపోతుంది కథ, చాలా వేగంగా పరుగులెడుతుంది. అలాగే విలను ఇమ్రాన్ రష్మి చెప్పాను కదా, ఆ విలను ఇతను రెండు సార్లే తారసపడతారు, ఒకరికొకళ్ళు ఎదురు బెదురు రెండే రెండు సార్లు. ఆ రెండు సార్లు కూడా పోటాపోటీగా నటించారు. విలను కూడా అందగాడే, ఏమీ తీసి పాడైనంత రేంజ్లో కష్టపడి పనిచేశాడు. ఇంకా ప్రధానంగా చెప్పుకోవస్తే పోలీస్ స్టేషన్ సీన్స్ అండి, నిజంగా నాకు చాలా గొప్పగా నచ్చాయి. పోలీస్ స్టేషన్ సీన్స్ మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది. అలాగే ఇందులో పవన్ కళ్యాణ్ గారి ఎంట్రీ మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇరవై నాలుగు నిమిషాల తర్వాత ఆయన ఎంటర్ అవుతాడు కదా, ఆయన ఎంట్రీ సమయంలో తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడండి. బాబా అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టాడండి, చెత కూడా హేడు తమన్. అది అయిపోయిందా? ఇంకా ఓజీ టైటిల్ సాంగ్ చాలా గొప్పగా తమన్ మ్యూజిక్ అదిరిపోయింది టైటిల్ సాంగ్లో. అయితే ఇందులో ఇంకొక మైనస్ కూడా మనం చెప్పుకోవాలి, ఏంటంటే ఆ రొమాంటిక్, ఆ హీరోయిన్తో ఉన్నటువంటి రొమాంటిక్ సీన్స్ పెద్దగా ఎందుకో నా పెద్దగా ఆకట్టుకోలేదు. కానీ తప్పదు, కథ ఎంత హార్ష్ఫుల్ అయినా కానీ పవన్ కళ్యాణ్ ఒక హీరోలు ఉండాలి, డ్యూయట్లు ఉండాలని చెప్పేసి దర్శకుడు ఏదో ఆర్టిఫిషియల్గా పెట్టాడు. అక్కడ ఎందుకో ఆ రొమాన్స్ సీన్స్ కాస్త ఫెయిల్ అయ్యాడా అనిపించింది. ఇకపోతే క్లైమాక్స్లో ఫైట్స్ ఓ గన్స్తో విపరీతంగా కొట్టినప్పుడు ఆడియన్స్ బోర్ ఫీల్ అవ్వకుండా గన్నకి జానీ అని పేరు పెట్టడం, తమ్ముడు సాంగ్ మ్యూజిక్ని బ్యాక్గ్రౌండ్లో తమన్ పెట్టడం ఆ సినిమాకి హైలైట్ అండి. అంటే తమన్ చాలా బ్రెయిన్ పెట్టి వర్క్ చేశాడు. సో ఓవరాల్గా చూసుకుంటే ఇంకొక విషయం ఏంటంటే ఫైనల్గా అర్జున్ దాస్ పాత్ర, ఆ పాత్రకి కథలో ఎందుకు అంత బలం చేకూర్చలేదు, కాస్త ఆ పాత్ర వీక్ అనిపించింది. సరే, ఏది ఏమైనా ఓవరాల్గా చూసుకుంటే సినిమా అయితే బ్లాక్ బస్టర్ అండి, సూపర్ డూపర్ హిట్. ఇంకా అందులో అనుమానం ఎందుకంటే మీరు అడగొచ్చు, ప్రతి సినిమా పవన్ కళ్యాణ్ హిట్ హిట్ అంటున్నారు, మొన్న వచ్చినటువంటి సినిమా ఇది అన్నీ హిట్ అని చెప్తున్నారంటే మీరు నన్ను ప్రశ్నించు. కానీ ఈ సినిమా అయితే మనం చూడదగ్గ సినిమా. ఈ సినిమాలో టెక్నీషియన్స్ కష్టం, ప్రకాష్ రాజు నటన కూడా అద్భుతం, చాలా గొప్పగా నటించాడు. ప్రకాష్ రాజు కోసం కూడా మనం కొత్తగా చెప్పుకోనవసరం లేదు. అయితే ఓవరాల్గా చూసుకుంటే సినిమా అయితే బ్లాక్ బస్టర్. పవన్ కళ్యాణ్ అభిమానులకే కాదు, మెగా అభిమానులకే కాదు, తెలుగు సినీ ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు పండగ దినమని మనం చెప్పొచ్చు. Thank you.